మొదటిది, రాహుల్ గాంధీ గారు వారి యాత్రలో భాగంగా ఆయన ఒక చాప్లా గ్రామంలో ఒక మహిళ ఇంటికి వెళ్ళారు, రంజుదేవి. ఆవిడ దగ్గరికి వెళ్ళి నీ ఓటు ఉందా అమ్మా అంటే నా ఓటు తొలగించేశారు, నా దగ్గర లేదు లేదు అని చెప్పి. అది రాహుల్ గాంధీ గారు వచ్చి ఓటు చోరు, ఓటు ఇదైపోయింది అదైపోయింది అన్నారు. సాయంత్రమే ఆ అమ్మాయి మళ్ళీ ప్రెస్ పెట్టి నా ఓటు ఉంది, నాకు ఆ కాంగ్రెస్ ఆయన చెప్పమన్నారు కాబట్టి చెప్పాను, నా ఓటు అయితే ఓటు లిస్ట్ లో ఉందని చెప్పి ఓటర్ లిస్ట్ కూడా ట్వీట్ చేశారు. ఇది ఒక ఇన్సిడెంట్. నెక్స్ట్ ఇంకో గ్రామం, ఇది గయా జిల్లాలో ఆ నిదాని నిదాని గ్రామం, దాన్ని ట్వీట్ చేశారు. ఒక నిదాని గ్రామంలో నాలుగు వందల డెబ్బై ఓట్లు ఒకే ఇంటి నెంబర్కి ఉన్నాయి, ఎలా ఉంటాయి, ఇది దుర్మార్గం కాదా, ఇది ఓటు చోరీ కాదా అన్నారు. ఆ గ్రామ ప్రజలందరూ వీడియోలో ట్వీట్ చేశారు, మా గ్రామంలో ఏ ఇంటికి హౌస్ నెంబర్ ఉండదు, ఇంటి నెంబర్ ఉండదు, ఇంటి నెంబర్ ఉండని కారణంగా ఒక నెంబర్ వేసి దానికి తొమ్మిది వందల డెబ్బై ఓట్లు యాడ్ చేసి పెట్టారు. అది ఇప్పటి నుంచి కాదు, ఎన్నో దశాబ్దాలుగా అలాగే ఉంది, దీనికి ఓటు చోరీకి సంబంధం ఏంటి అని నిలదీశారు. మూడోది, సుభోష్ కుమార్ అన్న వ్యక్తి రాహుల్ గాంధీ గారు ట్వీట్ చేశారు, ఏంటి నాకు ఓటు డిలీట్ అయిపోయింది, నా ఓటు లేదని. దా సుభోష్ కుమార్ ఎవరు? బూత్ లెవెల్ ఏజెంట్, ఏ పార్టీకి? ఆర్జేడీకి. అతనే ఆ బూత్ లో గత ఎన్నికల్లో కూడా అతను ఓటు లేదు, అతను ఎప్పుడు ఫామ్ సిక్స్ ఇవ్వలేదు, అతనే బిఎల్ఓ ఆఫీసర్ తో కూడా ఉండి పోలింగ్ బూత్ లిస్టు తీసుకున్న వ్యక్తి, అతను ఎప్పుడు ఫామ్ సిక్స్ ఇవ్వలేదు, గత ఎలక్షన్ కూడా ఓటు లేదు. సో ఎన్ని సీక్వెన్స్ ఆఫ్ ఈవెంట్స్ వస్తే వంశీ గారు, రాహుల్ గాంధీ గారు చేసింది అట్టర్ ఫ్లాప్ షో. అసలు నాన్ ఇష్యూని ఇష్యూ ఇష్యూ చేసే ప్రయత్నం చేశారు. అసలు ఇష్యూ అంటే తెలుసా, పవన్ ఖేరా గారు వాళ్ళ పార్టీ జాతీయ స్పోక్స్ పర్సన్, ఢిల్లీలో జన్పురా జన్పురా అసెంబ్లీలో serial number nine twenty nine ఆయనకి అప్పుడు ఓటు ఉంది పవన్ ఖేరాకి. అలాగే ఇంకో ఢిల్లీలోనే ఇంకో assembly, New Delhi assembly serial number eight twenty ఇంకో ఓటు ఉంది ఆయనకి. అంటే ఒక ఢిల్లీలోనే పవన్ ఖేరా గారికి రోజు ప్రెస్ మీట్లు పెట్టి ఒకదంపు ఓపెన్ చేసి ఆయనకే రెండు ఓట్లు. అలాగే సోనియా గాంధీ గారు ఈ భారతదేశ పౌరసత్వం వచ్చిన దానికి నైన్టీన్ ఎయిటీ నైన్టీన్ ఎయిటీ త్రీలో, కాకపోతే ఆవిడకి ఓటు హక్కు ఇచ్చినప్పుడు నైన్టీన్ ఎయిటీలోనే ఓటు వచ్చేసింది. భారతదేశ పౌరురాలు కానటువంటి వ్యక్తి మూడేళ్లకు ముందే పౌరుస ఓటు హక్కు వచ్చేసింది, ఓటు ఇచ్చేశారు. ఇది ఓటు చోరీ అంటే. రాహుల్ గాంధీ వ్యవహారం ఎలా ఉందంటే దొంగే దొంగ దొంగ అన్నట్టుంది. ఇప్పుడు రాహుల్ గాంధీ గారి వాదన ఎంత డొల్లవాదన అంటే ప్రజలు ఎవరు అందుకని ఆయన హర్షించలేదు, యాత్రలో ఎవరు ప్రజలు లేరు, కార్యకర్తలు హడావుడి తప్పితే ప్రజలు ఎక్కడ లేరు. సో అందుకని అట్టర్ ఫెయిల్యూర్ అయిపోయింది. ఇప్పుడు.